కొత్త పెన్షన్లపై కీలక ప్రకటన చేసిన ముఖ్యమంత్రి దరఖాస్తు ఎప్పటి నుంచి అర్హతలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం అనమాట. సో ఆంధ్రప్రదేశ్లో మనకి కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత వంద రోజులు పూర్తయిన సందర్భంగా వాళ్ళు ఒక కార్యక్రమం చేపట్టడమే జరిగింది. ఆ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు పెన్షన్లపైన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడమే జరిగిందనమాట. అవేంటో తెలుసుకునే ముందు ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి అలానే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అవ్వాతాతలకు ముఖ్యమంత్రి గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కొత్త పెన్షన్ల తేదీ కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు. వీరందరికీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించిందని చెప్పుకోవచ్చు. కొత్త పెన్షన్లపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేయడం అయితే జరిగింది. సెప్టెంబర్ ఇరవైతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రకాశం జిల్లా నాగులపాడు మండలం మదిరపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొని కొత్త పెన్షన్లపైన కీలక ప్రకటన చేయడం అయితే జరిగింది. అక్టోబర్ నెలలో గ్రామ సభలు ఏర్పాటు చేసి అర్హులైన వారికి పెన్షన్లు అందిస్తామని ఆయన ప్రకటించారనమాట. ఆ నెల మొత్తం కూడా అదే కార్యక్రమం చేయబడుతున్నారని చెప్పేసి తెలపడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి, గ్రామ సభలు ఏర్పాటు చేసి అర్హులైన వారికి పెన్షన్ ఇస్తా అన్నారు. సో కాబట్టి ఇది కంప్లీట్గా ఆఫ్లైన్ ప్రాసెసే, సచివాలయంలో అయితే జరిగే ప్రసక్తే లేదు. కొత్త పెన్షన్లు కావాల్సిన అర్హతలు త్వరలో ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతుంది. మరి విడుదల చేసిన వెంటనే మన ఛానల్ వీడియో వస్తుంది, అది మిస్ అవ్వద్దంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న నకిలీ పెన్షన్లు తొలగించి ప్రక్రియను కూడా రంగాన్ని అయితే సిద్ధం చేయడం అయితే జరిగిందనమాట. అర్హులైన వారందరికీ కూడా పెన్షన్ డబ్బు అందేలాగా చేయడమే తన ప్రధాన లక్ష్యంగా ప్రభుత్వం ప్రకారం అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఎన్నికల ప్రచారంలో భాగంగా బీసీలు మరియు ఇతర వర్గాలకు యాభై ఏళ్ళకే పెన్షన్ మంజూరు చేస్తామని ప్రభుత్వం అధికారంలో ఉన్న నాయకులు వెల్లడించడం అయితే విషయం మనందరికీ కూడా తెలిసిందే. ఈ విధంగా చూస్తే రాష్ట్రంలో యాభై నుండి అరవై ఏళ్ల మధ్య ఉన్న చాలామందికి ఈ పెన్షన్ అర్హత వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. మరి పూర్తి వివరాలు మనకి ఇంకా తెలియాల్సి ఉంది ప్రభుత్వం నుంచి. వచ్చిన వెంటనే ఛానల్ అప్డేట్ వస్తుంది, మిస్ అవ్వద్దని సబ్స్క్రైబ్ చేసుకోండి.